ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనం ప్రతి సంవత్సరం కూడా జగనన్న పుట్టినరోజును ఒక వేడుకగా మనం అందరూ జరుపుకుంటాం. అలాగే మన అధికారంలో ఉండగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా మరి మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగేది. అలాగే ఈ రోజు అధికారం కోల్పోయిన తర్వాత జగనన్న పుట్టినరోజు వేడుకలు నిజంగా ఘనంగా జరగడం అనే విషయం నిజంగా చాలా ఆనందదాయకంగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో చాలా మంది వస్తూ ఉంటారు, కానీ జగనన్న అంటే ఒక నమ్మకం. ఈ రోజు జగనన్న పుట్టినరోజు బదులుగా నమ్మకానికే పుట్టినరోజు అని చెప్పి నిజంగా చెప్పుకోవడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా యువజన విభాగ అనపర్తి నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షుడైనటువంటి ఆర్కే దుర్గారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి కుతుకులూరు గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను.
చేయడం జరిగింది. ఈనాడు ఆయన పుట్టినరోజు కార్యక్రమాల్లో కూడా మహిళలకు సంబంధించి ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ మహిళా కార్యక్రమం కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సత్తా ఆదిలక్ష్మి గారిని తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మహిళల కార్యక్రమం కాబట్టి రెండు మాటలు ఆ గర్భిణీ స్త్రీలకి ఆశీస్సులు అందివ్వండి, సరిపోతుంది.
జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మన కుతుకులూరు గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, గతంలో ఎప్పుడూ లేని విధంగా తెలుగువారు ఎక్కడైతే ఉన్నారో ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ రోజున చూస్తుంటే బహుశా ఏ నాయకుడికి ఎప్పుడూ జరగని విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు జరుగుతుంది. ఆఖరుకు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా కూడా ఇంత గొప్పగా జరగలేదు. ఒక మాజీ ముఖ్యమంత్రికి ఈ రకంగా జరుగుతుందంటే కారణం ఆ రోజున ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలు ఎప్పటికీ కూడా మరి మర్చిపోలేని విధంగా సంక్షేమ కార్యక్రమాలు ఆయన అమలుపరిచారు. మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆయన మన మధ్య లేకపోయినా ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజుకి కూడా ప్రజల మనసుల్లో ఉన్నాయి. దానికి పదింతలు ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం, అవి అమలుపరచడంతో ప్రజలందరూ కూడా మళ్ళీ అటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఇంకా బాగుండేది అని మళ్ళీ ఎదురు చూస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజున కుల మతాలకు అతీతంగా అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. పలు చోట్ల పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా మరి మన కుతుకులూరు గ్రామంలో ఎప్పుడూ కూడా గతంలో కాంగ్రెస్, అదేవిధంగా తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా కంచుకోట ఈ గ్రామం. మరి నా ఎలక్షన్లోనే కూడా అది ప్రత్యక్షంగా రుజువైంది. అటువంటి ఈ గ్రామంలో మరి సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో మన మిత్రుడు ఆర్కే దుర్గారెడ్డి తన ఆధ్వర్యంలో, అదేవిధంగా సర్పంచ్ మన ఉప సర్పంచ్ నాగిరెడ్డి గారు, అదేవిధంగా వార్డు మెంబర్స్, మిగతా నాయకుల సహాయ సహకారాలతోటి ఈ రోజున శ్రీమంతం కార్యక్రమం మరి ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలవడం చాలా సంతోషం. అదేవిధంగా మనం గతంలోనే చూసాం, ఎప్పుడు ఇటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు, ఏదైనా సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు ఇక్కడ ఎక్కడ కూడా పార్టీల పరంగా ఎప్పుడు కూడా అడ్డు చెప్పేది ఉండేది కాదు. కానీ ఈ రోజున చిత్రం ఏంటంటే ఎక్కడికక్కడే, ఉదాహరణకి మీ కుతుకులూరు గ్రామంలో కూడా కమ్యూనిటీ హాల్ ఉంది ఇక్కడ, అందులో వాడుకునేదే. ఆ కమ్యూనిటీ హాల్లో ఈ కార్యక్రమం జరపడానికి కూడా వీలు లేదని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పారంటే ఎంత దారుణమో చూడండి. చేతనైతే వాళ్ళ సహాయ సహకారాలు చెయ్యాలి. అదే పెట్టింది మనమే, అయినా ఈవేళ పెత్తనం వాళ్ళు చెలాయిస్తున్నారు. కనీసం అందులో జరుపుకోవడానికి వీలు లేదు అని చెప్పారంటే ఎంత దుర్మార్గమో చూడండి. ఇదే కదా గతంలో చూసాం, మీ గ్రామంలో నాగిరెడ్డి గారిని ఏ రకంగా అక్రమ కేసులో అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేశారు. ఏదో భగవంతుడు మన యందు ఉన్నాడు కాబట్టి ఆయనకి బెయిల్ వచ్చింది, కానీ లేదంటే ఒక 20 రోజులైనా జైల్లో ఉండేవాడు, ఆయనకి సంబంధం లేనిది. అంటే ఆ రకంగా అక్రమ కేసులు పెట్టడానికి ఎమ్మెల్యే కానీ తన అనుచరులు కానీ ప్రయత్నం చేయడం, అందులో భాగంగానే మళ్ళీ ఈ రోజున ఇక్కడ ఇవ్వకపోవడం జరిగింది కమ్యూనిటీ హాల్. ఏది ఏమైనా ఒకటే చెప్తా ఉన్నా ఎమ్మెల్యే కూడా సభాముఖంగా, మీరు కమ్యూనిటీ హాల్స్ ఇవ్వకపోయినా అంతకంటా కూడా ఘనంగా ప్రజల మధ్యలోనే మేము జరుపుకుంటాం. ప్రజల సహకారం ఉన్నంత వరకు కూడా మీలాంటి వాళ్ళు ఏమీ చేయలేరని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ప్రజల మద్దతు లేకపోతే ఏమీ చేయలేము. ఈవేళ ప్రజల మద్దతు ఉంది మాకు. అందుగురించే చూడండి, గెలిచిన సంవత్సరంన్నర అవలేదు వాళ్ళు, అప్పుడే మైనస్లో గెలిపోయారు వాళ్ళు. ఈ రోజున మరి మనం చూస్తున్నాం, మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఇంటికి కూడా తలుపు తట్టి వాళ్ళ ఓట్లు వేసినా వెయ్యకపోయినా వాళ్ళు ఏ పార్టీ వాళ్ళన్నా కూడా ధైర్యంగా వెళ్ళి మీకు ఈ పథకాలు ఇచ్చామని ధైర్యంగా చెప్పేవాళ్ళం. ఈ రోజున ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా ఇంటింటికి వెళ్తే చేత్కరిస్తారు, అందుంచి వెళ్ళి ధైర్యం కూడా ఎవడో చేయలేకపోతున్నాడు. ఎందుకంటే ఏ పథకాలు లేవు. దాంతో ప్రజల్లో వాళ్ళు రోజు రోజు కూడా చులకనైపోతూ ఇంకా చేసేది లేక ఫ్రస్ట్రేషన్, ఏదో రకంగా వీళ్ళని అణగదొక్కాలి, చెయ్యాలి అని ఈ కమ్యూనిటీ హాల్స్ లాంటిది ఇవ్వకపోవడం, లేదంటే అక్రమ కేసులు పెట్టడం. వాళ్ళు ఎన్ని పెట్టినా ఏం చేసినా ఎవరిని ఏం పీకలేరని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా మరి ఇంత చక్కటి కార్యక్రమానికి మరి నన్ను ఆహ్వానించినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇప్పటికే చాలా కాలాతీతమైంది, ఇంతటితో నేను విరమిస్తున్నాను. Thank you.